నేను చాక్లెట్ బాక్స్ ఇచ్చాను కదా, ఇది తీసుకురండి.
ఏ నాకు ఇప్పుడు అంత టైం లేదు, నేను వెళ్తున్నాను.
మర్యాదగా చెప్తున్నాను, వెళ్ళి తీసుకొనిరా.
ఏ ఏంటి ఇది?
ఇప్పుడు చాక్లెట్ బాక్స్ తీసుకురాకపోతే చెప్తాను చూడు.
ఒకవేళ తెస్తే?
తెచ్చినా ఉంటుంది.
అదెలా?
ఏమండి, చాక్లెట్ తిని తిని నాకు షుగర్ వచ్చేలా ఉంది. ఈ బాక్స్ నా కంటికి కనిపించకుండా ఎక్కడో చోట మీరే దాచిపెట్టండి.
దొరకలేదే.
దొరకలేదా? భార్యదొక చిన్న ఆశ, చాక్లెట్ ఇప్పించగతి లేదా నీకు? అసలు నువ్వు మొగుడివేనా? నీలాంటోడికి భార్యనైనందుకు నన్ను
ఏ ఇంక చాలా ఆపవే, తెచ్చాను తీసుకో.
తీసుకొచ్చావా? షుగర్ ఎక్కువ వస్తుందని తెలిసి కూడా ఈ చాక్లెట్ తినిపించి నన్ను ఇక్కడే చంపి పిండం పెట్టి ఇంకో దాంతో సెటప్ ప్లాన్ చేసావా? నువ్వు మొగుడివి కాదు, నా పాలిట యముడివి. కట్టుకున్న పెళ్ళాన్ని చంపి ఇంకో దాంతో కులకాలని ప్లాన్ చేసావు కదా.
తీసుకో, నేను వెళ్తున్నా.
మా నాన్న అప్పుడు చెప్పాడు. బాగా ఎంజాయ్ చేసాం కదా.
హ్మ్.
సంసారం.